ఓకే.
దయచేసి
ఓకే.
మండల అధికారులు మాత్రం కూర్చోండి దయచేసి. మిగిలిన
అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా ఆనందంగా ఉంది ఇవాళ బుక్కపట్నం మండలంలో ఈ రివ్యూ మీటింగ్ కండక్ట్ చేసే అవకాశం నాకు మొదటిగా ఇవాళ కలిగింది. చాలా ఆనందం మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం. పుట్టపర్తి నియోజకవర్గానికి ఫస్ట్ మహిళా ఎమ్మెల్యేగా నాకు ఈ అవకాశం వచ్చినందుకు ఫస్ట్ దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగే నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి, మా ఇంట్లో అందరికీ, ఇంకా ఆదరించిన ప్రతి ఒక్క ప్రజలకిను ప్రతి ఒక్కరికిను పేరు పేరున నమస్కారాలు చెప్పుకుంటున్నాను. ఎలక్షన్ అయిపోగానే మన పార్టీలకి సంబంధం అయిపోయింది. ఇప్పుడు మనం అందరము ఈ ప్రజాక్షేత్రానికి వచ్చిండేది, ఇక్కడ ఎంచుకోబడ్డ ప్రతి ఒక్కరూ మనం ప్రజలకి ఏదో చేయాలి, మన మండలంలో మన ఊర్లో ఏదైనా మంచి చేయాలి అనే దాన్ని ఆ మెయిన్ మోటోతోనే మనం అందరము ఈ వేదిక మీద ఇప్పుడు ఇక్కడ నిలబడ్డాము అంటే ప్రజలు మన మీద ఆ నమ్మకం కుదుర్చుకొని మన మీద ఆ ట్రస్ట్తోనే మనల్ని ఇక్కడ గెలిపించి ఇక్కడ నిల్చోబెట్టారు. మన అందరి ఓన్లీ ఎయిమ్ మన నియోజకవర్గంలో ఉన్న మన మండలాల్లో మన ఊర్లలో ఉన్న అన్ని సమస్యలన్నీ వీలైనంత వరకు తీర్చి ప్రజలకి మంచి చేయాలనేది ఒకటే, పార్టీలకి అతీతంగానే. మీరు ఏదైనా ఆఫీసులకు వెళ్తారు, అక్కడ అధికారులందరూ కూడా మీకు మనకి సాయం చేయడానికి అక్కడ ప్రతి ఒక్కరూ మనకి హెల్ప్ చేయడానికి కోసమే అక్కడ ఉన్నారు. వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఖచ్చితంగా ఇవ్వండి. అధికారులందరూ కూడా ఒక విజ్ఞప్తి, అందరూ కూడా మీ హెల్ప్ అర్థించి వచ్చే ప్రతి ఒక్కరికి అదే గౌరవం ఇచ్చి, పార్టీలను నేనేం చూడకండి, అదే గౌరవం ఇచ్చి వాళ్ళు అడిగే పనులు ఒకటి మనం చేసి, మనం ఓన్లీ మెయిన్ మోటో మనం ముందుకు తీసుకెళ్లాల్సింది మన ప్రజల సంక్షేమం కోసం ఏదైతే చేయాలో అన్నీ చేసి మన నియోజకవర్గాన్ని నంబర్ 1 నియోజకవర్గంగా మార్చుకొని చేసి చూపిద్దామనేది ఒకే ఒక లక్ష్యం. దానికి మీ అందరి సాయం నాకు కావాలి. అందరి కోఆపరేషన్ ఉంటేనే మనం అంతా మన దాన్ని బాగా చేసుకోగలుగుతాము. మీ అందరి సాయం అర్థిస్తున్నాను. మీరు కూడా అంతా నన్ను అలాగే ఆదరించి మామయ్య గారిని 30 ఏళ్ళు ఎలా హెల్ప్ చేసి ఆయనని మంచి పేరు తెచ్చుకునేలా చేశారో నాకు కూడా అదే అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాను.
ఇంకా మనకి 3 మంత్స్ లో మనం 2 మెంబర్స్ అయ్యారు మేడం.
2 మంత్స్.
టూ అయ్యారు.
100 డేస్ అయిపోతే మళ్ళీ ఇవ్వరు కదా వేరే వాళ్ళు.
వాళ్ళు ఇంకా లేదు, వాళ్ళకి రాదు మేడం.
వీళ్ళకి కరెక్ట్గా అందుతున్నాయా అంత కూలీలు, వేతనాలు? ఈ లాస్ట్ 2-3 మంత్స్లో ఎలక్షన్ దాంట్లో బిజీగా ఉండినారు కదా.
వస్తున్నాయి ప్రస్తుతానికి. లాస్ట్ లేదు మేడం, లాస్ట్ 4 వీక్స్ పెండింగ్ ఉంది మేడం. అది కూడా గ్రాంట్ రిలీజ్ అయింది అన్నారు.
ఓకే, గుడి ఉంది కదా, సాయిబాబా గుడి. సిద్ధరాంపురంలో వెంకటరెడ్డి తాత బాగా పేరు.